హాయ్ అండి.
హాయ్ వెంకట్.
ఎలా ఉన్నారు?
సో బాగున్నాను, మీరు బాగున్నారు కదా?
బాగున్నామండి. హ్యాపీ.
నిన్న షాప్ ఓపెనింగ్ చాలా బాగా జరిగింది.
ఓకే. Thanks అండి.
నిన్న Srinivasa Kanchi Kanchi sarees.
sarees.
So కొత్త బ్రాంచ్ ఓపెన్, కొత్తది, అందులో సెమీ సిల్క్ అంతా కూడా వెరీ గుడ్, చాలా బాగున్నాయి.
అవునండి. సెమీ. హ్మ్. హ్మ్. ఓకే. <chuckles>
ఆ, నేనంటే చీరలు నేను చూసింది, స్టాక్ చూశాను, చీరలు చాలా బాగున్నాయి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను.
<chuckles> ఆ! ఓకే. Thank you అండి.
ఉమ్, సో ఏంటంటే ఈ డిస్కౌంట్లు ఇవి అవి లేకపోయినా ఆ, చాలామంది డిస్కౌంట్లకు వెళ్తారు కానీ ఎస్, అవును
ఒక్క వన్ పర్సెంట్ కూడా మనం డిస్కౌంట్ ఇవ్వకుండానే అంత ఘన విజయం చేసాం. కానీ మనం చేసిన దానికి అలా కస్టమర్లు వచ్చిన దానికి మన వీడియోస్ అయితే మనం అప్‌లోడ్ చేయం.
అవును
అందరూ చాలామంది ఏం చేస్తారంటే, మా షాప్‌లో ఇంత ఫ్లోటింగ్ ఉంది, ఇంత జనాలు చూడండి అని వచ్చారు.
అవును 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 ఒక ఫ్యామిలీ ఫంక్షన్లో జరిగిపోయింది.
కానీ నిన్న చాలా డీసెంట్‌గా ఎలాగంటే మాకి మాకి ఏది కావాలో అది మాత్రమే కొని తీసుకెళ్లారండి.
అవును.
వచ్చి అది వంద ఇప్పేసి ఆహ్, ఎలా పడితే అలా తొక్కేసి, నలిపేసి ఎవ్వరు ఒక్కరు కూడా చేయలేదండి.
ఉమ్, అవును, చేయలేదు.
చాలా డీసెంట్‌గా సక్సెస్ అయింది మనది.
అవును అవును, బాగా జరిగింది, చాలా బాగా జరిగింది.
హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే శారీస్ మాత్రం నేనైతే చాలా ప్లీజ్ అయ్యాను.
హ్మ్.
ఎందుకంటే పట్టు చీరలు అనగానే ఇప్పుడు ఇవాళ రేపు మినిమం మంచిగా కావాలి అనుకుంటే పదివేల నుంచి కనీసం పాతిక వేలు పెడితే కానీ చీర చూడలేకపోతున్నాం.
చూడలేం. కరెక్ట్ అండి.
అలా సెమీస్లోకి వెళ్తే ఆ అంచులు చాలా ఏంటంటే చూడగానే తెలిసిపోతున్నాయి సెమీ శారీస్ అని.
పిచ్చి పిచ్చి క్వాలిటీలన్నీ పెట్టి చేస్తున్నారండి.
ఆ, పైగా ఈ మధ్య కొన్ని రకాల ఫ్యాబ్రిక్స్ వల్ల స్కిన్ ఎలర్జీలు వస్తున్నాయని కూడా వింటున్నాం.
హ్మ్. హ్మ్. అవునండి.
వాటన్నిటికంటే ఏంటంటే నేనైతే చాలా ప్లీజ్ అయ్యాను శారీస్లో.
ఓకే. <chuckles> Thanks అండి.
పర్టికులర్గా ఏంటంటే నువ్వు ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ పెట్టావు చూడు, ఇగో ఈ శారీ నేనైతే ఈ చీర చూసి చాలా చాలా నచ్చుకున్నాను.
అవును. మేము యాక్చువల్‌గా అది టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మేవాళ్ళమండి.
అదే.
కాకపోతే ఇప్పుడు వీవర్స్‌తో టై అప్ అయిపోయి అడ్వాన్స్‌లు ఇచ్చి మనం చాలా తక్కువ కొంటున్నాం.
ఆ, ఓకే,
ఇంత ఫిఫ్టీ రూపీస్ మార్జిన్ వెళ్ళిపోవాలి, మన దగ్గర ఉండకూడదు.
అదే నువ్వు పెద్దగా మార్జిన్స్ లేకుండా చేస్తున్నావు, ఇది చాలా బాగుంది.
ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. మా దగ్గర కొన్న చీర మినిమమ్ ప్రాఫిట్‌తో ఇస్తున్నామా లేదా అని ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చనమాట.
అవును, అదే చాలా బాగున్నాయి.
హ్మ్.
సో నువ్వేంటంటే ఇలాగే ఏంటంటే కస్టమర్స్కి చేరువలోకి ఇంకా ఇంకా వచ్చి ఆ, అందరికీ చెయ్యాలని హై రేంజ్లని క- అందరూ కూర్చున్నా సరే అంటే ఈ డిస్కౌంట్లు ఇవి ఏమీ అవసరం లేదు, మంచివి ఇవ్వగలిగితే మంచి క్వాలిటీ ఉంటే కస్టమర్స్ అక్కడికి వెళ్తారు.
తప్పకుండా. తప్పకుండా. ఇప్పుడు ఎలా ఉందంటే అండి, డిస్కౌంట్ ఇస్తేనే పెద్ద పెద్ద మాల్స్‌కి, షోరూమ్స్‌కి గుమ్మం తొక్కుతున్నారు.
ఉమ్,
డిస్కౌంట్ ఇవ్వకపోతే ఎవ్వరు కూడా వెళ్ళట్లేదు.
అవును.
నేనేంటంటే నేను ఎయిట్ ఇయర్స్ నుంచి ఒక్క వన్ పర్సెంట్ కూడా డిస్కౌంట్ ఇవ్వను.
ఉమ్, అవును,
నాకు కస్టమర్ ఏంటంటే అందరూ ఫ్యామిలీ ఫ్రెండ్‌లా అయిపోవాలి. అంతేగాని తప్ప మనం ప్రతి ఒక్కరిని కమర్షియల్‌గా చూడడం లేదు.
అంతే. అవును, అది కరెక్టే.
మెయిన్ మన కాన్సెప్ట్ అది.
అవును.
వచ్చారా వెంకట్ గారు నాకు అది నచ్చింది, ఒక వంద రెండు వందలు వేసుకొని ఇచ్చేయండి అంటారు.
ఉమ్, అవును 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 అవును, మేము అంతే వెంకట్, నీ దగ్గర మేము తీసుకున్నప్పుడు ఎప్పుడు కూడా డిస్కౌంట్లు అవి చూడలేదు.
ఇచ్చేస్తాం అలాగే అంతే. వేలకు వేలు మాకు అవసరమే లేదు. హ్మ్.
నేను నేనేం చెప్పదలుచుకున్నది ఏంటంటే వ్యూవర్స్కైనా ఎవరికైనా సరే, ఆ, నా ఫ్రెండ్స్కైనా నేను రికమెండ్ చేసేది ఏంటంటే క్వాలిటీ ఉందా లేదా, మనకి రీజనబుల్గా ఉందా లేదా, ఈ రెండు చూడండి అని చెప్పి చెప్తున్నాను.
హ్మ్. అది. అదొక్కటే చూసుకోమంటాను. అంతే.
సో నీ దగ్గర రెండు నాకు నచ్చాయి.
హ్మ్.
నేను ఎవరికైనా సజెస్ట్ చేసినా కూడా ఇదే సజెస్ట్ చేస్తాను.
అంతే అండి.
ఆ సిల్వర్ కాయిన్స్ అను, గోల్డ్ కాయిన్స్ అను, వెండిలు ఇవి అవి అవి ఇవన్నీ చూడకుండా బట్ట బాగుందా లేదా, మనకి రీజనబుల్గా ఉందా లేదా, ఈ రెండు చూసుకుని కొనుక్కోమని నేను ఎవరికైనా అడ్వైస్ చేస్తాను.
హ్మ్. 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 అంతే. అంతే. ఓకే అండి. Thank you.
um?
మా వాళ్ళకి కూడా మంచి అడ్వైస్ ఇచ్చారు. ఆ!
అదే మా వాళ్ళందరినీ పంపిస్తాను. సో వాళ్ళందరినీ కూడా ఇలాగే జాగ్రత్తగా చూసుకో.
ఓకే అండి. Thank you అండి.
ఓకే అయితే bye బాయ్.
Thank you. Bye అండి. బాయ్.